జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, విద్యుత్ పోరాట అమర వీరులకు, సాయిస్తా అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను, బషీర్ బాగ్ వీరుల అమర వీరుల ఆశయాలను.
సోదరి సోదరులారా, సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి chandrababu నాయుడు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకుకు జీతగాడిగా ఉంటూ ప్రపంచ బ్యాంకు విధానాలను ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలనేటువంటి కుట్రపూరితంగా విద్యుత్ ఛార్జీలు పెంచి అదేవిధంగా విద్యుత్తును ప్రైవేటీకరణ చేసే దానికోసం వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 9 వామపక్ష పార్టీల నాయకత్వంలో అసెంబ్లీ నియోజకవర్గ ముట్టడి కోసం పోయింది. ఆ సందర్భంలో బషీర్బాగ్లో జరిగినటువంటి కాల్పుల్లో అనేక మంది కామ్రేడ్స్, వందలాది మంది కామ్రేడ్స్ గాయాలు అయినాయి. అదేవిధంగా కామ్రేడ్ రామకృష్ణ, విష్ణువర్ధను, బాలస్వామి అనేటువంటి యోధాని యోధులు ఆ పోలీసు కాల్పుల్లో అమరులయ్యారు. వారిని స్మరించుకోవడం కోసం, వారు ఏ త్యాగం కోసం అయితే, ఏ పోరాటం కోసం అయితే, ఏ విద్యుత్ సంస్కరణకు వ్యతిరేకంగా పోరాడారో ఈ రోజు కూడా మనం దానికోసం నిలబడాల్సినటువంటి అవసరం ఎంత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు కేంద్రం వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము విద్యుత్ ప్రైవేటీకరణ సిద్ధాంతాన్ని, విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లులు తీసుకొచ్చి పార్లమెంటులో అమలు చేయడం కోసం ప్రయత్నిస్తుంది. దానికి వ్యతిరేకంగా కూడా ఈ రోజు మనం పోరాడాల్సిన అవసరం ఉంది.
అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను.